Hi, this is Priya. Welcome to Direct News.
ఈడ రాదని అనిపిస్తుంది నాకు ఈ స్టేజ్ దాకా కూడా.
వస్తుంది.
వస్తుందా?
వచ్చి కొద్దిసేపు.
జీలకర్ర. తెలంగాణ జాగృతి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు కల్వకుంట్ల కవితక్క గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పూలదండ వేయాల్సిందిగా సాధారణంగా హుజూర్నగర్ కమిటీ నుంచి స్వాగతం పలుకుతున్నాం. జై కవితక్క, జై కవితక్క, జై కవితక్క.
పరిశీలించి పరిశీలించి వారి మీద పోరాటం చేయవలసిందిగా విన్నవిస్తున్నాను. జై తెలంగాణ. బానిసలారా లెండిరా ఈ బాంచన్ బతు.
మంత్రివర్యుల్ని మరి మనం స్వాగతం చెప్పుకుంటూ వదిలేస్తే మన పనులు జరగవు. ఇమాంలకు మౌజన్లకు డబ్బులు ఇస్తామన్నారు, అవి సరిగ్గా వస్తలేవు. మనకిస్తామన్న పెన్షన్లు పెరుగుతలేవు. ఇవాళ హుజూర్ నగర్ నుంచి నాకు దయచేసి ఒక మాట చెప్పాలి. ఎక్కడా బాత్రూమ్ లేవు, ఎక్కడా క్లాస్ రూమ్ లేవు, ఎక్కడా కాంపౌండ్ వాళ్ళు లేవు. మరి ఉన్న స్కూల్కి కాంపౌండ్ వాళ్ళు లేదు. రెండు రెండు వందల కోట్లు పెట్టి కొత్త కొత్త స్కూళ్ళు పెట్టుకుంటూ పోతే ఏమనాలే? ఏ ప్రభుత్వం ఏం వైఖరి అన్నది ఒకసారి ఆలోచన చేద్దాం. హాస్పిటల్ బాగుందా హుజూర్ నగర్లో? మందులు దొరుకుతున్నాయా? సూదులు దొరుకుతున్నాయా? ఏ జిల్లాకు పోయినా ప్రభుత్వ హాస్పిటల్కి పోతే ఉద్యోగాలు రావాలని రెండు వేల ఏడు నుండి తెలంగాణ జాగృతి కొట్లాట మొదలుపెట్టింది. అది ఇప్పటి వరకు కూడా నిజం కాలే. ఇప్పటి వరకు కూడా సిమెంట్ ఫ్యాక్టరీలలో బయటోళ్ళే సగం మంది వచ్చి ఉద్యోగాలు చేస్తుంటారు తప్పితే ఇక్కడ వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వరు. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా, మరి ఇక్కడ హుజూర్ నగర్ ప్రజలకు కాలుష్యం, అదేవిధంగా ఇరిటేషన్లు, రోగాలు మాత్రమే సిమెంట్ ఫ్యాక్టరీలతో వస్తాయా? ఉద్యోగాలు మాకు రావా? దానికోసం మీరేమన్నా ప్రయత్నం చేస్తారా, చెయ్యరా? దయచేసి ఈ విషయాలన్నీ కూడా ఆలోచించుకోవాలి. తెలంగాణ వచ్చింది అంతా బాగుంది అనుకుంటే సరిపోదు. వచ్చిన తెలంగాణలో ప్రతి ఒక్క అంశంలో ప్రతి ఒక్కరికి లాభం జరిగే వరకు నిలబడాలి, కలబడాలి, కొట్లాడాలి. అది మైనారిటీలు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరి కోసం నిలబడాలి. ఇవాళ జాగృతి అదే ప్రయత్నం చేస్తుంది. తండా తండాకు పోతుంది, అక్కడున్న సమస్యల్ని తెలుసుకుంటుంది, దానికోసం కొట్లాడుతుంది. బీసీలకు నలభై రెండు శాతం అంటే ఈ రాష్ట్రంలో గట్టిగా బలంగా మాట్లాడింది కేవలం తెలంగాణ జాగృతి మాత్రమే అని తెలియజేస్తా ఉన్నా.
అనేటటువంటి విషయం మనందరికి తెలిసిందే. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో విచారణ జరగలేదు, కాంగ్రెస్ లో కూడా విచారణ జరగలేదు. అంటే అర్థమవుతుంది ఏంది, కొంతమంది ఎమ్మెల్యేలు ఎటు దిక్కున్నా మ్యాచ్ ఫిక్సింగే ఉంటుందని అర్థమవుతుంది. కాకపోతే రైతుల భూములు ఏవైతే పోయినాయో రైతులకు వచ్చేంత వరకు మాత్రం జాగృతి మీకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ఉద్యమాల గడ్డ.
సార్ మీకు నాలుగు వేలు చేయడం చేత కాకపోతే రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు చేయండి, మూడు వేలు చేయండి, మూడు వేల ఐదు వందలు చేయండి, ఎంతో కొంత పెంచండి. మిగతా అన్నిట్లో పెంచుకుంటున్నారు, మిగతా అన్నిట్లో మీకు డబ్బులు వచ్చే దగ్గర అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. పేద ప్రజలకు వచ్చేసరికి మాత్రం ఏమీ చేస్తలేరు. ఇంకా హుజూర్ నగర్ లో చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉంటారు. విప్లవాల గడ్డ ఇది, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్న గడ్డ. ఒక్క మాట ఆలోచించాలని నేను కోరుతున్నా. బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి మేము మోడల్ స్కూల్ కడుతున్నామని చెప్పింది, గురుకులాలు కడుతున్నామని చెప్పింది. మరి అవి బాగానే ఉన్నాయి, అవి కొనసాగించవచ్చు. అట్లా చేయకుండా కాంగ్రెస్ రాగానే మేము యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడుతున్నామని వాళ్ళు ఒక కథ పెట్టింది. మరి వచ్చిన గవర్నమెంట్ వచ్చినట్టు రోజుకొక స్కూల్ కట్టుకుంటా పోతే అది ప్రజాధనం కరెక్ట్ ఉందా లేదా అన్నది ఒక్కసారి ఆలోచన చేయాలి. ముఖ్యంగా మా అక్క చెల్లెలు ఆలోచన చేయాలి.
మంచిగా ఉంది. ఒక వన్ అవర్ టూ అవర్స్ ఇబ్బంది పడ్డారు కానీ మళ్ళీ రికవర్. సెవెన్ కదా సెవెన్ ఇంకా కాలేదు. మొత్తం పిహెచ్సిలు మన ఏరియా హాస్పిటల్ కలెక్ట్ చేసుకొని వెళ్తారు. ఆఫ్టర్నూన్ తర్వాత వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసుకొని మార్నింగ్ మళ్ళీ అరౌండ్ టైం
కోదాడ హుజూర్ నగర్ కి మరి ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా సూర్యాపేట జిల్లా అంతా ఎక్కడ పర్యటన చేసినా కూడా మరి ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రివర్యులు ఉన్నారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉన్నారు. మరి సూర్యాపేటలో ఇక నీటికి కొదవ ఉండదు అనేటటువంటి ఆలోచనలు చాలా మంది రైతులు ఉండే, ప్రజలు ఉండే. కానీ నిన్నటి నుంచి తిరుగుతా ఉంటే ఏదైతే ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ నుండి మన సూర్యాపేటకైనా కోదాడకైనా తుంగతుర్తికైనా నీళ్లు వస్తాయో వాటికి సంబంధించిన ఒక్క రిజర్వాయర్ కూడా కట్టే ఆలోచన మరి ప్రభుత్వం చేయడం లేదని రైతన్నలందరూ బాధపడుతున్న సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నారు. అదేవిధంగా రెండు సంవత్సరాల క్రితం ఎన్నో హామీలు ఇచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, పెన్షన్లు పెంచుతామని చెప్పి, రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి, తులం బంగారం ఇస్తామని చెప్పి అట్లా అనేక కార్యక్రమాలు చెప్పారు. ఏ ఒక్కటి కూడా అయితలేదన్నటువంటి ఒక నిస్పృహ ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నది. మరి హుజూర్ నగర్ ఎట్లుంది పరిస్థితి? వచ్చిందా ఎవరికైనా తులం బంగారం?
వచ్చిందా? రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? పెన్షన్ పెరిగిందా? రెండు లక్షల ఉద్యోగాలు వచ్చినాయా? మరి వీటన్నిటి మీద అడగడానికి ప్రభుత్వంతో కొట్లాడి ఏవైతే హామీలు ఉన్నాయో.
మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గం అయినందున హుజూర్ నగర్ నియోజకవర్గంలో గత రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి పరుగులు పెడుతుందని చెప్పి అందరూ కూడా భావించినారు. కాకపోతే దానికి భిన్నంగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఉండడం మరి మనం గమనిస్తున్నటువంటి విషయం. ప్రధానంగా హుజూర్ నగర్లో ఇవాళ మేము హాస్పిటల్ చూసి రావడం జరిగింది. మరి చాలా జిల్లాల్లో మంత్రివర్యుల యొక్క కాన్స్టిట్యున్సీలు అంటే హాస్పిటల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనుకున్నాం, కానీ అన్ని జిల్లాల్లో ఉన్న మాదిరిగానే ఇక్కడ పేరుకు వంద పడకల హాస్పిటల్ కానీ యాభై ఒక్క మంది డాక్టర్లు ఉండాల్సిన చోట పద్దెనిమిది మంది మాత్రమే ఉండడం మరి ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుస్తా ఉన్నది. అదేవిధంగా నర్సింగ్ స్టాఫ్ కూడా మూడో వంతు కూడా లేరు. అదేవిధంగా శానిటేషన్ స్టాఫ్ కూడా మరి చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు. హుజూర్ నగర్లో ప్రతి ఒక్క అంశంలో కూడా ముందడుగులో ఉండాల్సినటువంటి నియోజకవర్గంలో ఇక్కడ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉన్నప్పుడు కూడా మరి ఫెసిలిటీస్ లేకపోవడం కొంచెం దారుణంగా ఉన్నది. ప్రధానంగా ఇక్కడ ప్రజలందరూ భావించేది పరిశ్రమలు, వాటి కాలుష్యానికి సంబంధించి దాని మీద ప్రత్యేక కార్యాచరణ ప్రభుత్వం చేపట్టాలి. మరి ఆ కార్యాచరణ ఏంది ఏంటి అన్నటువంటిది ఎప్పుడు కూడా క్లారిటీ లేదు. ఏ ప్రభుత్వం ఉన్నా సరే, అది బీఆర్ఎస్ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలలో మరి స్థానికులకైతే ఉద్యోగాలు వచ్చిన దాఖలాలు కనబడడం లేదు. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా మార్పు రావాలని కొత్త సంవత్సరంలో హుజూర్ నగర్ వాస్తవ్యులందరినీ కలుసుకోవడం సంతోషం. మరి ప్రత్యేకించి హుజూర్ నగర్కి జాగృతికి ఉన్న అనుబంధం మీ అందరికీ తెలిసింది. అనేక సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అనుబంధం ఇది, కొత్తది కాదు. ఇక్కడ చరిత్ర కోసం ప్రతి ఊరు ప్రతి చోట కృష్ణపట్టి అంతా కూడా కాళ్ళరిగేదాకా తిరిగినాం మేము. తిరిగి ఆ తర్వాత మూడు వేల సంవత్సరాల తెలంగాణ చరిత్రను నిర్మించడంలో, ఆ చరిత్ర పుస్తకాలు పబ్లిష్ చేయడంలో హుజూర్ నగర్ ప్రాంతం నుంచి వచ్చినటువంటి అనేక శాసనాల్ని కూడా మేము మా జాగృతి చరిత్ర పుస్తకాల్లో వాడుకోవడం జరిగింది. అంటే మన తెలంగాణ ఎంత పురాతనమైనదని చెప్పడానికి హుజూర్ నగర్ కృష్ణపట్టియే సాక్ష్యంగా నిలుస్తుంది. అంత గొప్ప ఆనవాళ్ళు ఉన్నటువంటి హుజూర్ నగర్ మరి ఆ తర్వాత సాయుధ రైతాంగ పోరాటంలో కూడా ప్రముఖ పాత్ర పోషించింది. మగ్దూం మొహియుద్దీన్ లాంటి గొప్ప మనిషి మరి ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించడం కూడా మనందరం చాలా గర్వపడాల్సినటువంటి అవసరం ఉంది. మరి హుజూర్ నగర్ నియోజకవర్గం అనేక సార్లు కాంక్షించినా కూడా మరి రైల్ రోడ్ విషయంలో కావచ్చు, పోర్ట్స్ విషయంలో కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు, న్యాచురల్ రిసోర్సెస్ని వాడుకునే విషయంలో కావచ్చు, అన్నింటిలో కూడా వెనుకబడే ఉన్నాం. మనందరికీ తెలియంది కాదు, కొత్తది కాదు. తెలంగాణ ఉద్యమ సందర్భంలో పులిచింతల ప్రాజెక్టు కట్టినప్పుడు మరి మన హుజూర్ నగర్లో పదమూడు వేల ఎకరాల సున్నపు రాయి గనులను మనం కోల్పోవడం జరిగింది. ఆనాడంటే ఉమ్మడి రాష్ట్రం, మరి మనం కోల్పోయినాం, మన దగ్గర ఉంటే అవి పరిశ్రమలు పెట్టుకునే వాళ్ళం, రకరకాలుగా పనికొచ్చేటి అనుకున్నాం. కానీ ఇప్పుడు కూడా మరి మన దగ్గర ఉన్నటువంటి మీరు ఏ ఇల్లు కదిలించి చూసినా కూడా మా బిడ్డకు ఉద్యోగం వస్తే చాలు, మా బిడ్డకు స్కూల్ బాగుంటే చాలు, మాకు పోవడానికి హాస్పిటల్ బాగుంటే చాలు, ప్రాథమికమైనటువంటి అంశాలను అడుగుతున్నారు. రాష్ట్రం వచ్చినాక పన్నెండేళ్ల తర్వాత కూడా వీటి మీద మనం ఇబ్బంది పడతా ఉన్నామంటే మన ప్రాధాన్యత అంశాలు ఏంటి, మనం ఎక్కడ తప్పు చేసినామనే విషయంలో ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అన్నిటికన్నా ఎక్కువ మరి తెచ్చుకున్న తెలంగాణలో పేదరికం సంఖ్య చూసుకుంటే, పేదవాళ్ళ సంఖ్య చూసుకుంటే తగ్గిందా అంటే తగ్గలేదు. ఇండ్లు కావాల్సిన వాళ్ళ సంఖ్య చూసుకుంటే తగ్గిందా అంటే తగ్గలేదు. ఇదే హుజూర్ నగర్లో మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హౌసింగ్ మినిస్టర్ అని చెప్పుకున్నారు. ఇక్కడక్కడ ప్రత్యేకంగా రెండు వేల ఇండ్లు కట్టించింది. అయినప్పటికీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు పిలిస్తే అక్షరాల ఎనభై మూడు లక్షల మంది అప్లై చేసుకున్నారు. అందులో ప్రభుత్వం మొత్తం స్క్రూటినీ చేసి పద్దెనిమిది లక్షల మంది అర్హులు అని చెప్పి తేల్చడం జరిగింది. మరి వరుస పెట్టి స్వతంత్రం వచ్చినాక డెబ్బై తొమ్మిది ఏళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం ఇండ్లు ఇచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇండ్ల సంఖ్య ఎంత, ఇంకా ఇండ్లు లేని వాళ్ళు ఎంత తేలాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎయిటీన్ ల్యాక్స్ అర్హులు ఉన్నారని తేల్చి ఫైనల్ ఏం డిసైడ్ చేసారు, ఈ సంవత్సరం ఓన్లీ నాలుగు లక్షల మందికి ఇండ్లు ఇస్తామని చెప్తున్నారు. మరి నాలుగు లక్షల మందికి ఈ సంవత్సరం ఇస్తే బడ్జెట్ ఎక్కడ పెట్టిండ్రు, పెట్టిన దాంట్లో ఇప్పటివరకు ఎంత ఖర్చు చేసిండ్రు, ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి నేను హౌసింగ్ మినిస్టర్ కాదు అని ఆయన అంటారేమో, అయినప్పటికీ ఆయనకు ఉన్నటువంటి అవగాహనతో నేను ఈ ప్రశ్న వేస్తా ఉన్నాను, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి రావడానికి ప్రధాన ఎజెండా ఏముండే, కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టలే కాబట్టి మేము వచ్చి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పారు. ఎన్ని ఏండ్లు ఇస్తారు ఇందిరమ్మ ఇండ్లు, ఎట్లా ఇస్తారు, ఏ ఏ ప్రాతిపదికన ఇస్తారు? అన్నిటికన్నా ఎక్కువ ఇందిరమ్మ కమిటీలను ఒకటి వేసింది, అందులో కంప్లీట్గా ఒకటే పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారని ప్రజలందరూ భావించిన విషయం మీకు కూడా తెలిసింది. సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆలోచిస్తుంటే ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఊడిపో పడిపోయినాయి, కానీ ఇంతవరకు దాన్ని రిపేర్ చేయాలి. Two hundred and ninety five క్రోర్స్తో repair చేస్తామని బీఆర్ఎస్ చెప్పింది, బీఆర్ఎస్ చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా దాన్ని టచ్ కూడా చేయడం లేదు. Nagarjuna Sagar left bank canal మరి ఎక్కడికక్కడ ఊడిపోతున్నాయి, మెయింటెనెన్స్ లేదు, కనీసం ఒక్క రూపాయి అడిషనల్గా మెయింటెనెన్స్కి ఇచ్చారా అని నేను కాంగ్రెస్ కుమార్ రెడ్డి గారు ఒకవేళ అట్లా జరిగిందని అనుకుంటే నిన్న మొన్న వాళ్ళు దాన్ని రివర్స్ చేసే అవకాశం ఉంది. ఏదైతే కృష్ణా నీటిలో పాలమూరు రంగారెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డెబ్బై టీఎంసీలతో పాలమూరు రంగారెడ్డికి జీవో వచ్చింది, ఏడున్నర టీఎంసీలతో కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ వచ్చింది. అంటే సెవెంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ టీఎంసీకి అవకాశం ఉండే వీళ్ళకి ఫైట్ చేయడానికి. అవన్నీ వదిలిపెట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సంతకం పెట్టచ్చు కదా, ఫార్టీ ఫైవ్ టీఎంసీ మాకు చాలని. అంటే అన్యాయం చేసింది ఎవరు? నాకేం బీఆర్ఎస్ మీద ప్రేమ లేదు, నేనేం బీఆర్ఎస్లో లేదు, నన్నే బీఆర్ఎస్ బయటకు పంపించేసింది. కాకపోతే కాంగ్రెస్ పార్టీ కూడా అదే అన్యాయాన్ని కొనసాగిస్తుంది. సో వాళ్ళు తప్పు చేస్తే మీరు ఫిక్స్ చేయాలి, మీరు ఫిక్స్ చేయకుండా ఏం లాభం? వాళ్ళు అన్ని తప్పులు చేసిరంటారు, వాళ్ళు ఇల్లు ఇవ్వలేదంటారు, మీరు ఎక్కడ ఇల్లు ఇచ్చిండ్రు? వాళ్ళు నీళ్ళు ఇవ్వలేదంటారు, మీరు ఎక్కడ నీళ్ళు ఇచ్చిండ్రు? వాళ్ళు పెన్షన్ పెంచలేదంటారు, మీరు ఎక్కడ పెన్షన్ పెంచారు? మరి ఏమి చేయనప్పుడు వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదంటారు, మీరు సంవత్సరానికి రెండు లక్షలు ఇస్తామంటారు, మీరు ఎక్కడ ఇచ్చిండ్రు? మైనార్టీలకు సంబంధించి వాళ్ళు బడ్జెట్ ఇవ్వలేదంటారు, మీరు ఎక్కడ ఇచ్చారు? మీరు ఎక్కడ ఖర్చు చేశారు? బీసీలకు వాళ్ళు ఏం చేయలేదంటారు, మీరేం చేసారు? మీరు కూడా మోసం చేసారు కదా, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని. సో అట్లా ఒక పోయిన ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా కాకుండా ఈ రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంటంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పాలి, చేయాలి, దాన్ని ఫాలో అప్ చేయాలి. ఇవాళ కవిత వచ్చిందా పోయిందా అన్నట్టు కాదు, నేను వచ్చిపోయిన తర్వాత స్థానికంగా ఉండే నాయకులను, కమిటీలను బలోపేతం చేస్తాం, ఆయా అంశాల మీద పోరాటం చేయడానికి సంసిద్ధం చేస్తాం. అదేవిధంగా నేను ఇందాక మీకు చెప్పినట్టు వచ్చే అసెంబ్లీ ఎన్నికలనాటికి తెలంగాణ జాగృతి ఒక రాజకీయ శక్తిగా ఎదుగుతుంది. హుజూర్ నగర్ నుంచే మా ప్రస్థానం ప్రారంభమైంది కాబట్టి హుజూర్ నగర్ మీద ఫోకస్ పెడతాం. ఇక్కడ అసెంబ్లీ స్థానాన్ని ఖచ్చితంగా కైవసం చేసుకుంటామనే విశ్వాసాన్ని కూడా ఇవాళ రోజున మేము ప్రకటిస్తా ఉన్నాం. సో ఆ దిశగానే అంతే స్పీడ్గానే జాగృతి యొక్క కార్యాచరణ ఉంటుందని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవ్వలేదు, రెండు సీజన్లు ఎగ్గొట్టి, రైతు బంధు రెండు సీజన్లు ఎగ్గొట్టింది. కౌలు రైతులకు కూడా మామూలు రైతులతో సమానంగా ఇస్తామన్నారు, అది కంప్లీట్గా ఎగ్గొట్టింది. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు, దాన్ని జోలికే పోతలేరు. మరి రెండు వేల ఐదు వందలు ఆడబిడ్డలకు ఇస్తామన్నారు, దాని గురించి కార్యాచరణనే లేదు. ఇట్లా ఒకటి రెండు కాదు, అసలు అన్ని హామీలు, అన్నిటికన్ని హామీలు కూడా బ్రేక్ చేసినటువంటి ప్రభుత్వం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక బాధ్యత కలిగినటువంటి మంత్రివర్యులుగా ఉన్నారు కాబట్టి వారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కనీసం మీరు మీ సూర్యాపేట జిల్లాకి, మీ ప్రాంతానికి అడిషనల్గా ఏం చేస్తున్నారు యాజ్ అ ఇరిగేషన్ మినిస్టర్, దాని మీద ప్రజలకు స్పష్టత ఇవ్వండి. రాష్ట్ర వ్యాప్తంగా చెప్పాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, నీళ్లకు సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సూర్యాపేట జిల్లాకు ప్రత్యేకించి రిజర్వాయర్లు కట్టాలి. వారి వాళ్ళు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూని మనం ఒడిసి పట్టుకొని వాడుకోవాలి అంటే రిజర్వాయర్లు కట్టాలి. దాని గురించి మీరు ఏమన్నా ఆలోచన చేసిండ్రా అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను. ఇట్లా ఎందుకంటే ఓ అండ్ ఎం డిపార్ట్మెంట్ అని ఉంటుంది. ఇది ఇరిగేషన్ శాఖ మంత్రి కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి బాగా తెలిసి ఉంటుంది. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ఒక్క రూపాయి కూడా దానికి బడ్జెట్ ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు అని ప్రశ్నిస్తా ఉన్నాం. మరి మన దగ్గర ఉన్న కాలువలు ఎందుకు మెయింటెనెన్స్ చేస్తలేరు అనేటటువంటి విషయాల్ని కూడా మేము అడుగుతా ఉన్నాం. అదంతా ఒక ఎత్తు అయితే కుమార్ రెడ్డి గారు ఒకవేళ అట్లా జరిగిందని అనుకుంటే నిన్న మొన్న వాళ్ళు దాన్ని రివర్స్ చేసే అవకాశం ఉంది. ఏదైతే కృష్ణా నీటిలో పాలమూరు రంగారెడ్డి ఉందో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డెబ్బై టీఎంసీలతో పాలమూరు రంగారెడ్డికి జీవో వచ్చింది. ఏడున్నర టీఎంసీలతో కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ వచ్చింది. అంటే సెవెంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ టీఎంసీకి అవకాశం ఉండే వీళ్ళకి ఫైట్ చేయడానికి. అవన్నీ వదిలిపెట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సంతకం పెట్టచ్చు కదా, ఫార్టీ ఫైవ్ టీఎంసీ మాకు చాలని. అంటే అన్యాయం చేసింది ఎవరు? నాకేం బీఆర్ఎస్ మీద ప్రేమ లేదు, నేనేం బీఆర్ఎస్లో లేదు, నన్నే బీఆర్ఎస్ బయటికి పంపించేసింది. కాకపోతే కాంగ్రెస్ పార్టీ కూడా అదే అన్యాయాన్ని కొనసాగిస్తుంది. సో వాళ్ళు తప్పు చేస్తే మీరు ఫిక్స్ చేయాలి, మీరు ఫిక్స్ చేయకుండా ఏం లాభం? వాళ్ళు అన్ని తప్పులు చేసిరంటారు, వాళ్ళు ఇల్లు ఇవ్వలేదంటారు, మీరు ఎక్కడ ఇల్లు ఇచ్చిండ్రు? వాళ్ళు నీళ్ళు ఇవ్వలేదంటారు, మీరు ఎక్కడ నీళ్ళు ఇచ్చిండ్రు? వాళ్ళు పెన్షన్ పెంచలేదంటారు, మీరు ఎక్కడ పెన్షన్ పెంచారు? మరి ఏమి చేయనప్పుడు వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదంటారు, మీరు సంవత్సరానికి రెండు లక్షలు ఇస్తామంటారు, మీరు ఎక్కడ ఇచ్చిండ్రు? మైనార్టీలకు సంబంధించి వాళ్ళు బడ్జెట్ ఇవ్వలేదంటారు, మీరు ఎక్కడ ఇచ్చారు? మీరు ఎక్కడ ఖర్చు చేసారు? బీసీలకు వాళ్ళు ఏం చేయలేదంటారు, మీరేం చేసారు? మీరు కూడా మోసం చేసారు కదా, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని. సో అట్లా ఒక పోయిన ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా కాకుండా ఈ రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ చేసింది ఏందని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పాలి.